Welcome to my channel అండి, పద్మజ అమ్మమ్మ. ఈరోజు నేను పులుసు కూర, పులుసు కూర ఏంటి, గోంగూర, ఇది గోంగూర, వంకాయలు, టమాటా టమాటా పచ్చిమిరకాయలు, ఉల్లిపాయ, ఇవన్నీ అన్నట్లు గోంగూర.
బచ్చలి కూర.
ఇది బచ్చల కూర. ఇది గోంగూర, ఇది బచ్చల కూర. ఇదిగో వంకాయ, టమాటా, పచ్చిమిరకాయలు, ఉల్లిపాయలు. ఈ పచ్చిమిరకాయలు ఎందుకు పెట్టుకున్నానంటే అవసరమైతే వేసుకుందాము చూద్దామని. ఇదేనండి, ఇవి నేను పులగూర చేస్తాను. అదే విధంగా చేస్తాను అనేది చూపిస్తాను మీకు. ఏ విధంగా చేస్తాననేది చూపిస్తానండి, రండి. ఇదిగో బచ్చల కూర, ఇదో బచ్చల కూర అండి. కడిగాల, కడిగేసి ముందు కడిగాను, మళ్ళా ఈ కాడలు కూడా వేయాలండి. కాడలు కూడా వేస్తేనే రుచిగా ఉంటుంది. బచ్చల కూరకి కాడలు కూడా మెత్తగానే ఉంటాయి, ఉడికిపోతాయి. ఈ విధంగా కడిగి వేసుకుని వేయాల. ఇదో గోంగూర. గోంగూరలో ఇసుక ఉంటుందండి, దానికోసమని మళ్ళా కడుగుతున్నా. ఇదిగోనండి గోంగూర బచ్చల కూర.
ఇదో టమాటాలండి సన్నగా తరుక్కున్నా. ఇదో ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, అల్లం కొంచెం దంచేసుకున్నా, వంకాయలు. వంకాయలు అప్పటికప్పుడే కోసుకోవాలి, కండ్రెక్కుతాయి. లేకుంటే ఉప్పు వేసి తెల్ల వంకాయలు అయితే ఇంకా రుచిగా ఉంటాయండి. తెల్ల వంకాయలు అయితే ఇంకా రుచిగా ఉంటాయి పుల్లకూరకి. నీ ఫోను ఉండలేదు, వేసేసినాక ఇంకో రెండు పచ్చిమిరకాయలు కూడా ఇది చేస్తాను.
చాలా ఎక్కువ ఉంది.
పసుపు అండి, పసుపు కొంచెం ఎక్కువ వేసుకోవాలి పుల్లకూరకి. కారం చిటికెడు అంత వేసుకోండి, ఎందుకంటే పచ్చిమిరకాయలు వేసాను కదా, ఊరికే టేస్ట్ కోసం వేయటమే.
ఇదిగోండి, తగినన్ని నీళ్లు పోసుకోండి. పులగూర, గోంగూర, బచ్చల కూర, వంకాయ, టమాటా, పులగూర. రెండు గ్లాసులు పోసాను. గోంగూర కనుక చింతపండు పెట్టుకోవాల్సిన పని లేదండి. ఇది కొంచెం గాలి పోయినాక పెడతానండి, గాలి పోయినాక పెడతాను. పెట్టిన తర్వాత మూడు విజిల్లు రావాలా. మూడు విజిల్లు వచ్చినాక ఏం చేయాలన్నది చేసి చూపిస్తాను మీకు. సరేనండి. ఆకుకూరలు అన్నీ, వంకాయ, ఆకుకూరలు, టమాటా అన్నీ వేసి ఉడకబెట్టాం కదండి కుక్కర్లో. అది మూత తీస్తున్నా. మూడు విజిల్లు వచ్చిన తర్వాత కొంచెంసేపు అయినాక తీస్తున్నా చూడండి. అది కాపు గోంగూర, బచ్చల కూర, టమాటా, వంకాయ వేసి కుక్కర్లో మూడు విజిల్లు వచ్చేటట్టు ఉడకబెట్టానండి. పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు కూడా వేసాను. అది ఉడక మూడు విజిల్లు అయింది చూడండి రండి. దీంట్లో నీళ్లు ఉన్నాయి కదా, ఈ నీళ్లు ఉంచుకుందాం. చూపించండి. ఇందులో వంకాయలు, టమాటాలు, ఆకుకూరలు రెండు. ఇదో తగినంత ఉప్పు వేస్తున్నా. ఉప్పు కొంచెం ఎక్కువే పట్టిద్దండి. కల్లులు ఉప్పు వేసా.
చాలా బాగుంటుందండి ఈ ఆకుకూర. ఆకుకూర పులుసు కూర. ఈ విధంగా గల్లులు ఉప్పు వేసి వేడి మీదనే మెదుపుకోవాలండి. వేడి మీద మెదుపుకుంటే సరిపోయింది ఉప్పు కారం ఉండండి. ఇది అమ్మాయిని గిన్నె దోమట చూపి ఇటు చూపి అద్దా అది కోసి కడిగి అమ్మ బాండలు కడిగి బాండలే కూర తాలింపేసేది. దీప్తి బాండలు ఎక్కడుంది? లోపలే ఉందా? ఉందిలే.
ఇగో కింద ఉన్నది చూడు.
కొంచెం పట్టపట్టుకుని ఉండాలండి. ఇంకో ఇది పెట్టాను. పుల్లకూరకి ఎక్కువే వేసుకోవాలండి తాలింపుకి నూనె. తాలింపు ఇది. ఇదిగోండి మెదిపింది. ఇది చిత్తూరు వంట అండి. మా అత్తగారి ఇంట్లో చేస్తారు ఇది చిత్తూరు వంట. తిరుపతిలో మా ఊరు దిగుముత్తూరుపల్లిలో చేస్తారు, చాలా బాగుంటుంది. దీనికి మెంతులు వేయాలండి. మెంతులు కొన్ని ఎక్కువ వేయండి, చాలా బాగుంటుంది, తక్కువ కాదు. ఇదిగో మెంతులు. తర్వాత ఇది తాలింపు గింజలు, తర్వాత జీలకర్ర, ఏంటి తిందంట ఇది.
అది తింటాను తెలియదు.
ఇది వేయకపోతే రుచి ఉండదు. ఎల్లుల్లిపాయ అండి, ఎల్లుల్లిపాయ ఒక గడ్డ దంచి ఇట్లా వేయాల, బాగా ఏగాల. ఇట్లా వేయించాలన్నట్లు. ఎంత తాలింపుతోటే కూర రుచి, ఈ తాలింపుతోటే కూర రుచి వస్తుంది. ఇదిగోండి తాలింపు వేసేసా. ఈ తాలింపే రుచి, ఈ తాలింపే రుచి ఈ కూరకి. మనం వేసే తాలింపు వండే విధానంతో రుచితోటే వస్తుంది, వాసనతోటే. పులగూర అద్భుతంగా ఉందండి. దీంట్లో మా అమ్మాయి ఆమ్లెట్లు వేస్తాననింది.
చూసారా ఎంత బాగుందో, అద్భుతంగా ఉందండి, భలే బాగుంది. పనమ్మాయి చేతులు కడుక్కోండి. ఇదేనండి చెమట్లండి, ఎండాకాలం లాగా ఉంది, మళ్ళా మళ్ళా ఎండాకాలం లాగా ఉంది. ఇది పుల్లగూర చేశాను. పుల్లగూర అసలు ఎంత బాగుందో. వేడివేడి అన్నంలోకి ఒక ఆమ్లెట్ వేసుకోవాలా, అన్నం తినాలా, అద్భుతంగా ఉంటుంది. ఆ కూర వాసనకే అన్నం తినేస్తాం. అదేనండి, ఇదేనండి నా వీడియో. నా వీడియో చూస్తామంటే సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి, షేర్ చేయండి, లైక్ చేయండి, పద్మజాని ముందుకు పంపండి. పంపుతారని అనుకుంటున్నా. మంచి పంపుతున్నారు, ఇంకా కొంచెం ముందుకి ఇంకా కొంచెం ముందుకు పంపుతారనుకుంటున్నానండి. నమస్తే అండి. సర్వే జన సుఖినో భవంతు. ఇంకొక మంచి వీడియోతోటి మీ ముందుకు వస్తానండి. బాయ్.